2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు మేమే రాజులము మేమే మంత్రులమని మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారు టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం లోపట, అదేవిధంగా వారి పార్టీలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకోకబడ్డ ఒక మాజీ శాసనసభ్యుడు బాల్కా సుమన్ గారు మొన్నటి వరకు అంటే కొన్ని సంవత్సరాల క్రితం వరకు రాష్ట్రంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్గా వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సెక్రటరీగా పనిచేసి రాజీనామా చేసి ఒక రాజకీయ పార్టీ నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి తిరిగి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో చేరి మొన్న యూట్యూబ్ ఛానల్స్లో కానీ వ్యక్తిగా కొన్ని ఛానల్స్లలో వీడియో ద్వారా మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్రంలో రాష్ట్ర క్యాబినెట్ మాజీ మంత్రి హరీష్ రావు దండుపాళ్యం గ్రూప్ అని ఒక మాజీ మంత్రి అంటాడు. టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన ఇంకొక నాయకుడు ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో మాట్లాడతాడు. మన మాజీ ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అసలు రాష్ట్రంలో క్యాబినెట్ ఉన్నదా లేదా, అసలు ఈ రాష్ట్రంలో పోలీసు వాళ్ళు ఏ విధంగా మా పార్టీ కేటీఆర్ మీద కానీ, మా పార్టీ నాయకుల మీద కానీ, మా పార్టీ మీద కానీ పోలీసు వాళ్ళని ఉపయోగించి ఏ విధంగా దౌర్జన్యంగా కేసులు పెడుతున్నారనే విషయాన్ని ఆరోపణ చేస్తున్నారు.